People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగన్ కు Z+ category భద్రత కల్పిస్తున్నాం: ఏపీ ప్రభుత్వం. యుద్ధ ప్రాతిపదికన బుడమేరు మూడో గండి పూడ్చివేత పనులు. ఖర్గే సమక్షంలో కాంగ్రెస్లో చేరిన వినేష్ ఫోగట్, బజరంగ్ పునియా. పారిస్ పారాలింపిక్స్ 2024లో భారత్కు ఆరో స్వర్ణం, రికార్డు సృష్టించిన ప్రవీణ్ కుమార్. మాజీ సీఎం వైఎస్ జగన్కు Z+ భద్రత కల్పిస్తున్నామని, 58 మంది సిబ్బంది రక్షణగా ఉన్నారని రాష్ట్ర స్థాయి భద్రతా రివ్యూ కమిటీ సభ్యులు, ఐపీసీ అధికారి ఎస్ఎన్ విశ్వనాథ్ గురువారం హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు. భద్రతపై ఆందోళన ఉంటే ఇతర ప్రత్యామ్నాయ మార్గాలను అనుసరించాలి తప్ప హైకోర్టులో వ్యాజ్యం వేయడానికి వీల్లేదన్నారు. తనకు ముప్పు ఉన్నట్లు ఆధారాలతో అధికారులకు జగన్ ఎలాంటి వినతి ఇవ్వలేదన్నారు. వ్యాజ్యం దాఖలుకు ఇతర కారణాలున్నట్లు కనిపిస్తున్నాయన్నారు. ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని జగన్ దాఖలు చేసిన వ్యాజ్యాన్ని కొట్టేయాలని కోరారు. బుడమేరు గండ్లు పూడ్చివేత పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు దగ్గరుండి బుడమేరు మూడో గండి పూడ్చివేత పనులు పర్యవేక్షిస్తున్నారు. గత 4 రోజులుగా ఇదే గండి ద్వారా 30 నుంచి 40 వేల క్యూసెక్కుల వరద నీరు విజయవాడలోని రాయనపాడు, అజిత్ సింగ్ నగర్ తదితర ప్రాంతాలను ముంచెత్తింది. గురువారం రాత్రికి రెండు గండ్లను పూడ్చివేసిన జలవనరుల శాఖ మూడో గండి పూడ్చివేత పనులు ముమ్మరంగా కొనసాగిస్తుంది. బుడమేరు గండ్లు పూడ్చివేత పనులపై సీఎం చంద్రబాబు నిరంతరం సమీక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు మంత్రి రామానాయుడు అధికారులతో మాట్లాడి పనుల పురోగతిని తెలుసుకుంటున్నారు. శుక్రవారం ఉదయం ఏరియల్ సర్వే ద్వారా ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. వాతావరణం అనుకూలిస్తే శనివారం ఉదయానికి మూడో గండి పూడ్చివేత పనులు పూర్తి చేస్తామని రామానాయుడు తెలిపారు.
ప్యారిస్ పారాలింపిక్స్ 2024లో భారత్ పతకాల వేట తొమ్మిదో రోజు కొనసాగుతోంది. ఈ క్రమంలోనే శుక్రవారం జరిగిన పురుషుల హైజంప్ ఈవెంటులో ప్రవీణ్ కుమార్ అద్భుతంగా ప్రదర్శన చేసి బంగారు పతకాన్ని కైవసం చేసుకున్నాడు. ఈ నేపథ్యంలో చరిత్రలో తన రెండవ 11వ పతకాన్ని సాధించడానికి 2.08 మీటర్ల అద్భుతమైన జంపును నమోదు చేశాడు. ఉత్తరప్రదేశ్లోని నోయిడాకు చెందిన 21 ఏళ్ల అథ్లెట్ మరియప్పన్ తంగవేలు తర్వాత పారాలింపిక్స్లో హైజంప్ ఈవెంట్లో స్వర్ణం సాధించిన రెండవ భారతీయుడిగా నిలిచాడు. అమెరికాకు చెందిన డెరెక్ లోసిటెంట్ 2.06 మీటర్ల జంపుతో రజతం సాధించగా, ఉజ్బెకిస్తాన్కు చెందిన టెముర్బెక్ గియాజవ్ 2.03 మీటర్ల జంపుతో మూడో స్థానంలో నిలిచి కాంస్య పతకాన్ని కైవసం చేసుకున్నాడు. హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు ముందు కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రముఖ రెజ్లర్లు వినేష్ ఫోగట్, బజరంగ్ పునియా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే, జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ సమక్షంలో ఇద్దరు రెజ్లర్లు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ తరువాత కేసీ వేణుగోపాల్తో కలిసి మీడియాతో మాట్లాడారు. వీరిద్దరూ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. సెప్టెంబర్ 4న రాహుల్ గాంధీని ఈ రెజ్లర్లు ఇద్దరూ ఢిల్లీలో కలిశారు. ఇద్దరూ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారంటూ చాలా కాలంగా ప్రచారం జరుగుతుంది. తాజాగా వినేష్ ఫోగట్, బజరంగ్ పునియా కాంగ్రెస్లో చేరారు. హర్యానా ఎన్నికల నేపథ్యంలో అక్కడి పరిస్థితులను అనుకూలంగా మలుచుకోవాలని భావిస్తున్న కాంగ్రెస్ వీరిద్దరిని పార్టీలో చేర్చుకున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలోని జాట్ సామాజిక వర్గం ఓట్లను తమ వైపు తిప్పుకునేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. ఈ ఇద్దరు రెజ్లర్లు పార్టీలో చేరడం ద్వారా ఆ సామాజిక వర్గంలో ఆదరణ పెరుగుతుందని కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయి. కాంగ్రెస్లో చేరడానికి ముందు రెజ్లర్ వినేష్ ఫోగట్ ఇండియన్ రైల్వేస్లో తన ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. జీవితంలో కీలకమైన ఈ దశలో రైల్వే ఉద్యోగాన్ని వదులుకోవాలని నిర్ణయించుకున్నానని, తన రాజీనామాను సంబంధిత రైల్వే అధికారులకు అందజేశానని, దేశానికి సేవ చేసే అవకాశాన్ని కల్పించిన రైల్వే శాఖకు హృదయపూర్వక కృతజ్ఞతలు అంటూ ఆమె పేర్కొన్నారు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడంతో ఆమె క్రీడా కోటాలో పొందిన ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేయాల్సి వచ్చింది. వినేష్ ఫోగట్, బజరంగ్ పునియా కాంగ్రెస్లో చేరిన తర్వాత ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ మీడియాతో మాట్లాడారు. ఇద్దరు క్రీడాకారులు కాంగ్రెస్లో చేరడం తమకు ఎంతో గర్వకారణమన్నారు. ఇదో గొప్ప రోజుగా చరిత్రలో నిలిచిపోతుందని తెలిపారు. వినేష్ ఫోగట్ రెజ్లర్ల కుటుంబానికి చెందిన మహిళ అని, ఆమెకు 9 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆమె ముందే తన తండ్రిని కాల్చి చంపారన్నారు. అలాంటి పరిస్థితిని ఎదుర్కొన్న ఓ మహిళ ఎంతో ధైర్యంగా ముందుకు అడుగులు వేశారన్నారు. రెజ్లర్లకు జరిగిన అన్యాయంపై గొంతు విప్పడమే కాకుండా రైతులు, అగ్నివీరుల కోసం ఈ ఇద్దరు క్రీడాకారులు తమ గొంతు వినిపించారని కేసీ వేణుగోపాల్ తెలిపారు. ఇది సమాజం పట్ల వారికి ఉన్న నిబద్ధతను తెలియజేస్తోందన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.